హాయ్ హలో అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు నేను ఈ బ్రాస్ ఐటెం క్లీన్ చేసి చూపించబోతున్నాను. దీనికోసం అయితే మనకి ఒక నిమ్మ చెక్క, అలాగే ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఇది అన్ని గవర్నమెంట్ హాస్పిటల్లోని కూడా సప్లై ఉంటుంది. నీరసంగా ఉందంటే ఇస్తుంటారు కదా, ఇది ఉంటే చాలన్నమాట. మనకి ఆటోమేటిక్గా బ్రాసు అలాగే సిల్వర్ అన్ని ఐటమ్స్ కూడా క్లీన్గా అయిపోతాయి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. ఈ రాగ్లాస్ చూసారా ఎంత బ్లాక్గా ఉందో, చాలా రోజుల నుంచి వదిలేయడం వల్ల ఇలా బ్లాక్గా అయిపోయింది అనమాట. మనం ముందుగా హాట్ వాటర్ తీసుకొని అందులోకి ఓఆర్ఎస్ని అయితే సగం వరకు వేసుకోవాలన్నమాట. ఫుల్గా వేయనవసరం ఉండదు. అలాగే ఫోర్ డ్రాప్స్ వరకు నిమ్మకాయను పిండుకోవాలి. నిమ్మకాయను కూడా క్లీన్ చేయడానికి అందులో ఉంచాలన్నమాట. ముందుగా మనం ఈ గ్లాస్ తీసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఈ హాట్ వాటర్లో ఉంచేయాలి. ఇలాగే ఇలా ఉంచేయడం వల్ల మనకి ఆ బ్లాక్నెస్ అంతా పోతుందన్నమాట. చూస్తున్నారు కదా, కొద్దిగా వైట్గా వచ్చింది, బ్లాక్నెస్ అంతా పోతు పోయింది. మనకి ఆ గ్లాస్ మీద ఉన్న మరకలు అయిపోవడానికైతే నిమ్మకాయతోని క్లీన్ చేసుకోవాలి మొత్తం అంతానా. ఇలా కానీ చేసుకుంటే ఆ ఓఆర్ఎస్ అలాగే నిమ్మకాయ మిక్స్ చేస్తే ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం ఉండదు అనమాట. చూస్తున్నారు కదా, ఈజీగానే క్లీన్ అయిపోతుంది అనమాట. నేను ఎప్పుడూ ఇలాగే ఇంట్లోనే క్లీన్ చేస్తూ ఉంటాను, పూజ సామాన్లు అలాగే ఏవైనా సరే. అందువల్ల మీకు కూడా ఒక వీడియో తీసి పెడితే బాగుంటుందని తీస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇలా చేసుకొని ఒక పొడిగుడ్డతో తుడిచేసుకుంటే మనకి ఎక్కువ రోజులు మరకలు అనేవి పట్టవు కూడానా. చూస్తున్నారు కదా, అదైతే కిందన చాలా బ్లాక్గా అయిపోయింది. దాన్ని కూడా క్లీన్ చేస్తున్నాను మొత్తం అంతానా. రాగే కాదు, సిల్వర్ ఐటమ్ కూడా దీంతో చాలా బాగా క్లీన్ అయిపోతుంది అనమాట. అది కూడా చూపిస్తాను మీకు. పీతాంబరి అలాగే చింతపండు ఏవి అవసరం లేకుండానే చాలా ఈజీగా శ్రమ లేకుండా, నేను నిజంగా చెప్తున్నాను, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. ఖచ్చితంగా మీరు ఇంట్లో ఇలా ట్రై చేయండి, రిజల్ట్ అనేది ఉంటుంది. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కదా నేను ఎలా క్లీన్ చేశానో మీకు అర్థమవుతుంది. చూశారు కదా, కొద్ది కొద్దిగా వైట్గా వస్తుంది. నిమ్మప్పు, రాళ్ళుప్పు, పీతాంబరి ఇలాగ ఇవేవి అవసరం లేకుండానే ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మకాయ ఒక టూ రూపీస్ ఉంటుంది అంతే. ఇంకా ఓఆర్ఎస్ అయితే మనకి ఫ్రీగా కూడా దొరుకుతుంది కదా. ఈ రెండు ఉంటే చాలన్నమాట, ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు.
చూసారు కదా ఈ గ్లాస్ అనేది ఎంత వైట్గా వచ్చేసిందో. జస్ట్ శ్రమ పడవసరం లేదు, జస్ట్ నిమ్మకాయతో రుద్దితే చాలు. ఇంత బ్లాక్గా ఉండేది చూసారా మెరుస్తుంది. చాలా రోజుల వరకు మరకలు కూడా పట్టదనమాట ఇలా చేసుకుంటే. ఇప్పుడు సిల్వర్ ఐటెం కూడా క్లీన్ చేసి చూపిస్తాను. దీన్ని కూడా ఒక టెన్ మినిట్స్ వరకు వేడి నీటిలో అయితే పెట్టి ఉంచేయాలన్నమాట. ఇలా పెట్టి ఉంచడం వల్ల ఆ బ్లాక్నెస్ అంతా పోతుందన్నమాట. మనం ఈజీగా తర్వాత నిమ్మకాయతో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారా, దీన్ని కూడా నిమ్మకాయతోని క్లీన్ చేస్తున్నాను. ఈ గిన్నె కూడా చాలా రోజులు బట్టి ఉంచేసాను అలాగే క్లీన్ చేయకుండా. వీడియోని ఇంతవరకు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం లేదు, జస్ట్ జస్ట్ నిమ్మకాయతో రుద్దిస్తే సరిపోతుంది. మనకి టైం కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, వర్కౌట్ అయితే అవుతుంది. జస్ట్ ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్ ఉంటే చాలన్నమాట, మనకి ఇవి క్లీన్ అయిపోతాయి. పూజ సామాగ్రి మొత్తం అంతానా. ఇలా టెన్ మినిట్స్ వేడి నీటిలో ఉంచేసి తీసిస్తే తర్వాత నిమ్మకాయతో క్లీన్ చేసుకుంటే చాలు. చూస్తున్నారు కదా గిన్నె కూడా చాలా క్లీన్గా అయిపోయిందనమాట. రెండు కూడా చాలా వైట్గా మెరుస్తున్నాయి. ఈ బ్రాస్ అండ్ సిల్వర్ క్లీనింగే కాకుండా నా ఛానల్లోని వాషింగ్ మిషన్ ఈజీగా ఎలా రిపేర్ చేసుకోవచ్చో వీడియో చేసి పెట్టాను. అలాగే గ్రైండర్ కూడా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చో కూడా వీడియో ఉంటుంది, మీరు వెళ్ళి విజిట్ చేసి చూడవచ్చు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. నేను మరికొన్ని వీడియోలు చేసే అవకాశం నాకు కూడా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.